పిల్లలకి లంచ్ బాక్స్ పెడితే తినట్లేదా, ఆకలి లేదంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. పిల్లలకి ఎంతో ఆకలిని పుట్టించే మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. పిల్లలకి మంచి హెల్తీగా బాగా ఆకలి వేసే విధంగా అయితే ఈ వీడియో చేస్తున్నానండి. చాలా మంచి రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా లంచ్ కూడా తయారైపోతుంది అనమాట. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే పిల్లల కోసం అయితే మంచి రెసిపీ అండి. ఈ రైసు లంచ్ బాక్స్ కట్టించామంటే పిల్లలు తింటారు, మళ్ళా మాకు ఆకలేస్తుంది మమ్మీ అని కూడా ఇంటికి వచ్చి మళ్ళీ అడుగుతారనమాట. అంత మంచి రెసిపీ. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల అందరికీ అందరికి షేర్ అవుతుంది అనమాట. ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి రెసిపీస్ అయితే వస్తుంటాయి. నేను చూపించాను కదండి, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డలు, వీటితో అయితే మంచి రెసిపీ. పిల్లలకి బాగా ఆకలి వేసే రెసిపీ అనమాట. తిన్నా కూడా మళ్ళీ ఆకలి వేస్తుంది. ఆకలి లేదంటారు పిల్లలు కొంతమంది. అలా అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా మంచి రెసిపీ, హెల్తీ కూడా. నేనైతే రోట్లో అయితే ఇవన్నీ వేసుకొని నూరుకుంటున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, మిరియాలు, తెల్లగడ్డలు. ఇవి మీకు రోట్లో నూరుకోలేకపోతే కచ్చపచ్చగా మిక్సీ జార్లో వేసైనా గ్రైండ్ చేసుకోండి. ఇంక ఇవన్నీ మిక్సీ పట్టేసుకుని ఒక తీసి పెట్టుకున్నాను పక్కనైతే. నేనైతే గ్రైండ్ చే అంటే నూరుకున్నాను రోట్లో వేసేసి, చిన్న రోట్లో. తర్వాత ఒక టమాటాని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను ఈ ఈ రెసిపీకి వచ్చేసి చిన్న ఆనియన్స్ ఉంటాయి కదండి, సాంబార్లో వేస్తారు ఆనియన్, చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు, వాటితో చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. కానీ నా దగ్గర అవి లేవు కాబట్టి నేను మామూలు ఉల్లిపాయలతో అయితే చూపిస్తున్నాను. మేము ఉండే దగ్గర దొరకవు. మీరు ట్రై చేయండి, మన సైడ్ దొరకవచ్చు. అక్కడ దొరికితే మటు ఖచ్చితంగా చిన్న ఆనియన్స్తోనే ట్రై చేయండి. లేకపోతే ఈ మామూలుగా ఇంట్లో వాడుకున్న ఆనియన్స్తోనే ఇట్లా నేను చూపించినది నాలుగు నాలుగు భాగాలు కట్ చేసుకుని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేను ఇంకా అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఇది చిన్న ఉల్లిపాయలతో టేస్ట్ మేము మళ్ళీ చెప్తున్నా, చిన్న ఉల్లిపాయలతో అయితే మంచి రెసిపీ అనమాట ఇది. నేను మామూలు ఉల్లిపాయలు యూజ్ చేస్తున్నాను. దొరికితే అవి చేయండి, లేకపోతే వీటితో నేను చేసుకోవచ్చు. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా దాంట్లో జీరా వేసుకున్నానండి. ఎండుమిర్చి ముక్కలుగా వేసుకున్నాను తుంపుకొని. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. రైస్కి తగ్గట్టుగా తీసుకున్న ఆనియన్స్. తర్వాత నేను కచ్చపచ్చగా నూరుకున్నాను పచ్చిమిర్చి, ఆనియన్, తెల్లగడ్డలు, మిరియాల పేస్ట్ అయితే వేసాను. పేస్ట్ ఆనియన్తో పాటు వేసేసి ఆనియన్స్ పేస్ట్ బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసేసి మొత్తం మగ్గనిస్తున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసి ఇంకా బాగా ఫ్రై చేద్దామండి. బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. తర్వాత కారము, ఇంకా ధనియా జీరా పౌడరు, కొంచెం గరం మసాలా అయితే వేసాను. మీ దగ్గర ఇవి లేకపోతే సాంబార్ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇవి ఏమి లేకపోతే సాంబార్ మసాలా ఒక్కటేసినా సరిపోతుందనమాట. పసుపు కొంచెం వేసేసి ఇంక మొత్తం ఫ్రై చేసేసానండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించిన రైస్ ఉంటుంది కదా, రైస్ అయితే వేసుకోవాలా. ఇంక వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. జస్ట్ టెన్ మినిట్స్ కూడా పట్టదండి చేసుకుంటే. ఇది అంత తక్కువ టైంలో అయిపోతుంది. మనం రైస్ వండుకోవటమే టైము. రైస్ వండి పెట్టుకుంటే మనకి చాలా సింపుల్గా మార్నింగ్ టైంలో ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ అనమాట. హడావుడి ఉండదు. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా బాగా మంచి రెసిపీ ఇది. ఎవరికైనా సరే ఆకలి ఉండదు అని అనే వాళ్ళకి ఇది చేసి పెట్టండి, ఖచ్చితంగా ఆకలైన మళ్ళీ వస్తారు, చాలా బాగా తింటారు. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, బాగా నచ్చింది పిల్లలకి. లంచ్ బాక్స్లోకి ఇట్లా చేసి పెట్టండి, మార్నింగ్ హడావిడి ఉండదు, సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఫైనల్గా అయితే నేను కొత్తిమీర చల్లేసుకున్నాను. కొత్తిమీర చల్లేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే అనమాట. చాలా బాగుందండి రైస్ అయితే, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం తిన్నాక మళ్ళీ ఇంకా తినాలనిపిస్తుంది, ఆకలి వేస్తుంది బాగా. పిల్లలకి ఇది బాగా సెట్ అవుతుంది. ట్రై చేయండి ఇంట్లో చేసి కంపల్సరీగా పిల్లలకు పెట్టండి. ఆకలి లేదు అని అనే పిల్లలకైతే ఖచ్చితంగా చేసి పెట్టండి, వాళ్ళకి బాగా ఆకలి వేస్తుంది అనమాట. వీక్లీ టూ టైమ్స్ అయినా ట్రై చేసి ఇంట్లో పెట్టండి పిల్లలకి, చాలా మంచిది, ఆకలి బాగా వేస్తుంది అనమాట. నచ్చింది కదండి, నచ్చితే మటుకు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న కామెంటు, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ కూడా చేయండి. చూడండి, నేనైతే తిని కూడా చూస్తున్నాను, చాలా బాగుంది. సర్వ్ చేసుకొని తింటున్నాను అనమాట. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. అయితే పిల్లలకు చేసేటప్పుడు కొంచెం మిరియాలు పచ్చిమిర్చి అనేది కొంచెం తక్కువ వేసుకోండి, పిల్లలు కారం ఉంటే తింటారు కాబట్టి. చాలా బాగుంది టేస్ట్ అయితే, నచ్చింది కదా. చిన్న లైక్ అదండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.